ఎవరైనా tadepalli ఈ పరిసర ప్రాంతాల పేరు చెప్తేనే భయమైన పరిస్థితులు ఏర్పడే అంత క్రమంలో ఈ ప్రాంతాల్లో ఘర్షణలు జరిగిన వాతావరణం ఉంది.
మీరు గ్యాంగ్లు మెయింటైన్ చేసేవాళ్ళంటే గ్యాంగ్ leader మీరే అంట కదా.
కొన్ని సందర్భాల్లో డబ్బులు లేక చేతి ఉంగరాలు తాకట్టు పెట్టుకొని
అప్పటి వరకు అంతా కాంగ్రెస్ వాళ్ళే ఉన్నారా మొత్తం ఊరంతా?
undavalli గ్రామం అంటే కాంగ్రెస్ గ్రా విలేజ్, కాంగ్రెస్ అంటే undavalli, undavalli అంటే కాంగ్రెస్. అసలు undavalli లో commmunist జెండాలు పెడితే పీకి బావిలో పడేసిన ఘటనలు ఉన్నాయి. జెండా పెట్టడం వల్ల undavalli లో. ఆ సందర్భంలో ఏంటంటే ఆ ఘర్షణలో నా మీద కూడా కొన్ని కేసులు పెట్టడం, ఆ కేసులు పెట్టిన సందర్భంలో మేము ఈ అండర్ గ్రౌండ్కి వెళ్ళాల్సిన పరిస్థితి రావటం,
ఒక రకంగా చెప్పాలంటే కాంగ్రెస్ కంచుకోటలో commmunist జెండా పాతింది మీరే, undavalli గ్రామం.
దాంట్లో అప్పటికే పార్టీలో అంతర్గతంగా నిన్నగాక మొన్న వచ్చారు పిల్లోడు ఆడికెత్తం ఏంటి అని చెప్పేసి అని చెప్పేసి సీఆర్స్ అడ్డం తిరగటం, అప్పటికి మళ్ళీ నన్ను పోటీ నుంచి ఎరిమించుకోమని చెప్పేసి ప్రచారంలో వద్దని చెప్పేసి అని చెప్పేసి కూడా
మానికొండ ముత్యాలరావు గారి హత్య, ఆ హత్య ఒక్కసారిగా tadepalli రాజకీయాలు మొత్తాన్ని పూర్తిగా మార్చేసింది.
మేము సబ్ జైల్లో ఉన్నప్పుడు ఆ మర్డర్ జరిగింది. ఇది ఎవరు చేశారు ఏంటి సార్ కేసు పెట్టారు. ఆ కేసులో కూడా కావాలని మా బావగారు మా వెంకటేశ్వరం, అలాగే మా తమ్ముడు jonna సాంబయ్య, అసలు వాళ్ళకి సరైన సంబంధం లేవు, అసలు ఆ రాజకీయాల్లో కూడా వాళ్ళ సంబంధం లేవు. నా మీద వ్యతిరేకతతో కావాలని వాళ్ళిద్దరిని కూడా ఆ కేసులో ఇన్వాల్వ్ చేశారు. హత్య రాజకీయాలు ప్రోత్సహించేవాడు ఎవడు కూడా రాజకీయాలు నిలబడే పరిస్థితి ఉండవు, ఇది సత్యం.
ధర్నాల్లో కావచ్చు, అరెస్టులు కావచ్చు, ఇప్పటివరకు ఎన్ని కేసులు ఉన్నాయి మీ మీద?
కేసులు పెడతా ఉన్నారు, ఆ కేసులు ఇవి నిలబడకుండా కొట్టేస్తా ఉన్నారు.
undavalli గ్రామానికి ఎలక్షన్ ఖర్చు cpm party తరఫున ఎంత పెట్టారు?
ఏమిటో ఆ డెబ్బై యాభై రూపాయలు ఖర్చు పెట్టి ఉంటాం.
సక్సెస్తో పాటు ఓటములు, మీరు జడ్పీటీసీగా అలానే ఎంపీటీసీగా ఓడిపోయారు. ఆ ఓటములు మిమ్మల్ని బాధించాయా?
జడ్పీటీసీగా ట్రయాంగిల్ ఫైట్ జరిగేది అప్పుడు.
అందుకనే కమ్యూనిస్టులకు ఒక్క సీటు కూడా తెలుగు రాష్ట్రాలు రాకుండా పోయింది.
జాలితో మాట్లాడుతూ ఉన్నారు, జాలి కాదు మాకు కావాల్సింది, ఓట్లు వేసి గెలిపించగలిగితే మా వాణి వినిపించగలుగుతాం. ఇప్పుడు మా ఎమ్మెల్సీలు ఉన్నారు, పీడిఎఫ్ ఎమ్మెల్సీలు గళమెత్తా ఉన్నారు, ఘర్షణ పడతా ఉన్నారు, తగాద పడతా ఉన్నారు.
మీరు ఎమ్మెల్యేగా ఒక్కసారి కూడా ఇక్కడ పోటీ చేయడానికి ఎందుకని మొగ్గు చూపలేదు?
ఎమ్మెల్యే అభ్యర్థుల్ని నిర్ణయించేది party రాష్ట్ర కమిటీ.
సింహాద్రి శివారెడ్డి గారితో అలానే నిమ్మగడ్డ రామ్మోహన్ రావు గారితో మీ అనుబంధం ఎలా ఉండేది?
శివారెడ్డి గారు మా రాజకీయ గురువు, రామ్మోహన్ రావు గారిని గెలిపించే దాంట్లో మా పాత్ర కీలకంగా ఉంటుంది.
tadepalli ప్రాంతంలో ఉన్న commmunist party కార్యాలయానికి కీలక బాధ్యతలు అప్పచెప్తారని అందరూ ఎదురు చూశారు. కానీ ఆ స్థాయిలో బాధ్యతలు అప్పచెప్పారా మీకు?
ఖచ్చితంగా కమ్యూనిస్టులే ఈ ఈ రాష్ట్రాన్ని కానీ ఈ దేశాన్ని కానీ దిశ దేశం ఎప్పటికైనా ఎప్పటికైనా కూడా రాబోయే కాలం.
cpm చరిత్రలో, రాష్ట్ర చరిత్రలో ఖమ్మం ఉద్యమాలు కావచ్చు, అలానే హైదరాబాద్ ఉద్యమాలు కావచ్చు, నిజాం ప్రభువుల మీద అలాంటి చరిత్ర tadepalli కి ఉందా?
సుమారు ఆరు ఏడు వేల మందికి ఈ ఈ ప్రాంతాల్లో పేద ప్రజానీకానికి నివాసాన్ని, గూడుని ఏర్పాటు చేసిన చరిత్ర, ఘనత ఒక cpm party కి, న్యాయ పైసా ఖర్చు లేకుండా.
మెగా కార్పొరేషన్ ఎంటీఎంసీ
అన్ని ప్రాంతాల్లో సమాన అభివృద్ధి ఏమీ జరిగిన పరిస్థితి లేదు. ఎమ్మెల్యే మోనార్.
ఈ ఐదు సంవత్సరాల పాలన, వైసీపీ పాలన మీద మీ కామెంట్?
ప్రభుత్వం వచ్చిన తర్వాత విభజన హామీలు ఒక్కటి కూడా అమలు జరపలేదు.
సీనియర్ కామ్రేడ్ jonna శివశంకర్తో స్పెషల్ interview రెండు వేల ఇరవై నాలుగు జనవరి పద్నాలుగవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు తప్పక చూడండి.